INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా పనిచేసే నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని నగర పంచాయతీ కౌన్సిలర్ బొదిరెడ్డి గోపి తెలిపారు. ఏలేశ్వరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహిళా సంఘాలు పలువురు మహిళలతో కలిసి సమావేశం నిర్వహించిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలా అన్యాయం చేసిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన వెంటనే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బడ్జెట్ సమావేశాల్లో మహిళలకు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మహిళలకు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమని ప్రతి మహిళ ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు ఇప్పటికే పది కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేపట్టిందని, దానిలో భాగంగా అరకు టీ వంటి కార్యక్రమాల ద్వారా మహిళలను వ్యాపార రంగాల్లో భాగస్వామ్యం చేయనుందని, వచ్చే ఉగాదికి పి ఫోర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో ఒక మహిళను పారిశ్రామికవేత్తగా తయారు చేసే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఒక మహిళగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా నియోజకవర్గంలో మహిళలు డ్వాక్రా సంఘాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు వాగు రాజేష్, జొన్నాడ వీరబాబు, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, కోణాల వెంకటరమణ, అనంతారపు రాజు, పెండ్ర శ్రీను, సామంతుల గోపి, కోరాడ కృష్ణ, బుగతా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాటి వెళ్ళిపో, మన కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళిపో. అక్కడ ఉన్నాయి, కూర్చోండి కూర్చోరు, అలా అడ్డుగా వేసి కూర్చోండి, లేదంటే అన్నాడు కూర్చోండి. ఇలా క్రాస్గా సర్దుకోండి. ఒక ఒక చైర్ అయితే సరిపోద్ది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి ఆరు వేల మూడు వందల రూపాయలు జీతం పెంచితే మొక్కుబడిగా గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచి మేము ఏదో ఉద్ధరించేసామని చెప్పేసి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. జాతీయ స్థాయిలో మొత్తం మహిళల పట్ల జరుగుతున్నటువంటి నేరాల రేటు చూస్తే sixty six point four percent ఉంటే కేవలం మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ninety six point two percent నేరాల రేటు, అంటే మహిళల పట్ల జరిగే అరాచకాలు, అన్యాయాలు, నేరాల రేటు ఉంది. అంటే ఆ ప్రభుత్వంలో మహిళల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేశారనేది కూడా మీరు గమనించవచ్చు. కల్తీ మందు, గంజాయి, సారాయి విచ్చలవిడిగా జరగడం ద్వారా ఈ ఈ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలని ప్రేరేపించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సున్నా వడ్డీని ఐదు లక్షల రూపాయల వరకు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే వైసీపీ పార్టీ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పది లక్షల రూపాయలు మీకు సున్నా వడ్డీ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కేవలం మూడు లక్షల రూపాయలకి కుదించి మహిళలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి, మహిళలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డ్వాక్రా సోదరిమణులు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ వాళ్ళు దా బ్యాంకుల్లో దాచుకున్నటువంటి పొదుపును దాదాపుగా పదివేల కోట్ల సొమ్మును, అదే కాకుండా ఈ అభయహస్తం సొమ్ము రెండు వేల ఒక వంద కోట్లను కూడా దోచేసినటువంటి ప్రభుత్వం వైసీపీ పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనేటువంటి పట్టుదలతో ప్రతి మహిళకు బ్యాంకింగ్ సెక్టార్ ద్వారా రుణాలు అందజేసి ఆర్థిక అభ్యున్నతికి పాటుపడేటటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం. కానీ గత ఐదు సంవత్సరాల్లో అటువంటి స్కీమ్స్ని కానీ అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తీసి మహిళల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనేది కూడా వాళ్ళు నిరూపించుకోవడం జరిగింది. ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా పరిపుష్టి చెందాలంటే చదువు ముఖ్యం కాబట్టి మహిళలు ఎవరైనా ఉంటే ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ ఇవ్వాలని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. గత వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఆ కార్యక్రమాన్ని కూడా తీసేసి మహిళల పట్ల వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటి అనేది ఈ కార్యక్రమం ద్వారా కూడా తెలుస్తూ ఉంది. అరాచకమైనటువంటి కార్యక్రమాలని చేస్తూ పూర్తిగా ఫిగర్, కాన్స్టెంట్ ఫిగర్ మేము చెప్పలేం, కానీ మా పార్టీ పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చెప్పారు, దాదాపుగా రాష్ట్రంలో ముప్పై వేల మంది సుమారు మహిళలు కానీ చిన్నారులు కానీ అదృశ్యమైనటువంటి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పార్టీ ప్రభుత్వంలో అదృశ్యమయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి అరాచక పాలనని తప్పించి మొన్న ఎన్డీఏ కూటమికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మహిళా సోదరులు అందరూ కూడా పట్టం కట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రేపు ఉగాది రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ పెద్దలు అందరూ కూడా కలిసి పీ ఫోర్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ పీ ఫోర్ అనే కొత్త విధానంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా, అంటే మహిళలను కూడా ఈ వ్యాపారాల్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఒక కొత్త ఒరవడితో, కొత్త ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అరకు టీ అని ఒక టీం కూడా లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఒక స్టాల్ పెట్టాలి, దానికి ఈ డ్వాక్రా గ్రూప్స్ నుంచే సెలెక్ట్ చేసి వాళ్ళని బిజినెస్లో వ్యాపారంలో భాగస్వాములు చేయాలని చెప్పి చేస్తూ ప్రతి ఇంటి నుంచి కూడా ఒక వ్యాపారవేత్తని ఈ నాలుగు సంవత్సరాలు క్రియేట్ చేస్తానని చెప్పి ఒక దృఢ సంకల్పంతో చిత్తశుద్ధితో అక్కడ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, ఇక్కడ మన స్థానిక శాసనసభ్యురాలు ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు వాళ్ళ సమస్యలు ఏంటి, ఇక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఈ గ్రూపులకు కావాల్సిన అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా మహిళా సోదరిమణులకు మరియు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మొన్ననే మన మహిళా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారతను ఏ విధంగా అమలు చేస్తుందనేది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే సత్యప్రభారాజా గారి యొక్క ఆదేశాల మేరకు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో మన మన ఎమ్మెల్యే గారు ఒక మహిళ, ఆమె ఈ ఎనిమిది నెలల కాలంలో ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎటువంటి పట్టు వదలని దీక్షతో ప్రతి సమస్యకి పరిష్కారం వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మహిళలందరూ కూడా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మహిళల పట్ల ఉన్న నిబద్ధత గురించి మాట్లాడుకుంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి మహిళా పక్షపాత పార్టీగానే తెలుగుదేశం పార్టీ ఉంది. దానిలో ఉదాహరణ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసే టైంలో ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆస్తిలో కూడా మహిళలకు సమానమైనటువంటి హక్కు కల్పిస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే తర్వాత తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఓ డ్వాక్రా వ్యవస్థను తీసుకుని రావడం ద్వారా మహిళలను కూడా ఆర్థిక పరిపుష్టి కలగాలనే ఉద్దేశంతో డ్వా డ్వాక్రా వ్యవస్థని బలోపేతం చేయడం జరిగింది. అవే కాకుండా ఏ విధమైనటువంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అనగా ఒక ఇంటి స్థలం కానీ లేదంటే గృహ నిర్మాణం కానీ ఏది ఇచ్చినా కానీ మహిళా పేరు మీద ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి కృషి చేసినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దాదాపుగా నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు మహిళా స్త్రీ సంక్షేమ శాఖ కేటాయించడం జరిగింది. అంటే ఈ బడ్జెట్ కేటాయించిన నిధిని బట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా కూడా వనగూరింది కానీ ఏమీ లేదు. ఒక విషయంలో చెప్పాలంటే ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి అని మహిళలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు. ఓటీఎస్ రూపంలో పదివేల రూపాయలు ముప్పై వేల రూపాయలు దండుకున్నారు. అదే కాకుండా ఒక సెంటు ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పి ప్రజలందరినీ కూడా అప్పుల పాలు చేశారు. దాదాపుగా ఈ సెంట్లో మీరు ఇళ్ల స్థలం నిర్మాణం చేయకపోతే కనుక మీ స్థలాన్ని రద్దు చేసి రద్దు చేస్తామని చెప్పి వాళ్ళని అప్పుల పాలు చేసి వాళ్ళ నిర్మాణానికి ముందుకు రావడం, దాన్ని కూడా తక్కువ మొత్తంలో దాదాపుగా లక్ష ఎనభై వేల రూపాయలు నిధులతో ఏ విధంగానూ కూడా నిర్మాణానికి అనుకూలంగా లేకుండా అనువుగా లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుని హౌసింగ్ కార్యక్రమం తీసుకుంటే అర్బన్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. గతంలో ఎవరైతే మొదలుపెట్టి లక్ష ఎనభై వేల రూపాయల స్కీమ్తో మొదలుపెట్టి ఉన్నారో వాళ్ళకి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అదనంగా ఈరోజు యాభై వేల రూపాయల సొమ్ము ఇవ్వాలని చెప్పి మొన్ననే క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని జీవో కూడా రావడం జరిగింది. అలానే ఎస్టీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవే కాకుండా ప్రతి మహిళా సోదరుని డ్వాక్రా గ్రూప్లో ఉంటారు. ఆ డ్వాక్రా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ముప్పై ఐదు వేల రూపాయలని ప్రభుత్వం నుంచి బ్యాంకుల ద్వారా వడ్డీ లేకుండా ఇప్పించాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మహిళా పక్షపాతిగా వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉండేది చంద్రబాబు నాయుడు గారి టైంలో, దాన్ని గత ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.